అట్లను ఉడుకుతూ ఉంటుంది రాళ్ళ సున్నం కదా.
చూడకూడదు అంటారు సార్ సున్నం ఉడికేది.
ఎట్లను కట్టితే అట్లనరా
యాడుంది ఉడుకుతుంది అట్టే.
అను.
ఎందుకు అంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది?
మెల్లగా మెల్లగా వేయి, మెల్లగా వేయి. రాళ్ళు పడాలా, పొడి పడుతుంది. రాళ్ళు పడితే పగులుతాయి. చాలే అది అట్లా రాళ్ళు పడితే అట్లా. ఇప్పుడు సౌండ్ వస్తుంది చూడు.
అసలు
కుండలు పగిలిపోతాయి. కుండలలో వేయకూడదు, ఇట్లా తొట్లలో వేయాలి అంతేగాని సిమెంట్ తొట్టల్లో కుండలలో వేయకూడదు.
కాళ్ళు కాలేనా అసలు పవర్ఫుల్ అసలు సున్నం అది.
మెల్లగా మెల్లగా మెల్లగాను మెల్లగాను, తొందర ఏం లేదు. ఇట్లా ఉడకాల ఒరిజినల్ సున్నం, రాళ్ళ సున్నం ఇట్లా ఉడుకుతుంది. ఇట్లా ఉడికితే మనకు మొక్కకు పట్టించిన మొక్కకు పట్టించిన ఫలితం ఉంటుంది.
అవి కాళ్ళు కాలే సార్ ఒకసారి.
ఇప్పుడు ఇంటి గోడలు కొట్టేవాళ్ళు సున్నమే. ఏం ఉడుకుతుందో, ఎంత హీట్ జనరేట్ అయితే ఇట్లా ఉడుకుతుంది. అంతలో అవి అంతలో అవి తెచ్చుకోపండి, రెండు చిన్నవి టబ్బులు తెచ్చుకోపండి, అది కల్పిస్తుంది.
సార్ దాని మీద
ఒక కట్టె తీసుకో, కట్టె తీసుకొని బాగా కలపాల, బాగా కలుపు. సుత్తితో కొట్టినావు కదా ఫస్ట్ అంతా
కొట్టాను సార్.
దగ్గర. బోర్డో పేస్టు మొక్క ప్రధాన కాండానికి పట్టించడానికి ఫస్ట్ సున్నం మనము ఈ విధంగా ఒక సిమెంట్ తొట్టిలో కలుపుకోవాలి. ఇది రాళ్ల సున్నం, ఇది మీకు ముందే చూపించాను. రాళ్ల సున్నము యొక్క లక్షణాలు ఏంటంటే వాటర్లో వేస్తేనే కుత కుత ఉడుకుతుంది, మనకు పొగలు వస్తా ఉడుకుతుంది, హీట్ జనరేట్ అవుతుంది. అది ఒరిజినల్ సున్నము. చాలామంది రైతు సోదరులు పొడి సున్నం తెచ్చుకుంటారు, ఇది బయట గోడలు కొట్టేది, అది వర్కౌట్ కాదు. కేవలము ఈ రాళ్ల సున్నం మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఓకే, దీంట్లోకి మనము ఇక్కడ ఈ విధంగా మైల తుత్తి, copper sulfate అంటారు. ఈ మైల తుత్తి కలిపిన వాటర్ను ఎప్పటికప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనము మొక్కలకు పట్టించాలి. ఈరోజు పట్టించేటప్పుడు సున్నము మైల తుత్తి రెండు సపరేట్ తీసుకుని అప్పటికప్పటికి కలిపి పట్టించాలి. ఆ విధంగా పట్టిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.